ఈ వెంకటేశ్వర దర్శనం 24 కేశవనామాలకి అర్థం రాశాను తల్లి. కేశవైన మహానారాయణ మహా అంటే మన ప్రతి పూజలో మనం అనేది ఇదే.
అవును,
హిందూ సిస్టంలో ఎవరైనా మన సంప్రదాయంలో పూజ ఆచరణలోనే కేశవాయన మహా అంటూ వెళ్ళిపోతాం మనం.
ఆచమనం దగ్గర మొదలు పెడతారు.
ప్రతి బ్రాహ్మడు పూజలో 24 నామాలు చదివేస్తాడు. హరే శ్రీ కృష్ణాయన మహా అంటే అప్పుడు మొదలవుతాయి అన్నీ కూడా మనకి. కానీ 24 నామాలు ఎంతో ప్రీతికరమైనవి ఆయనకి. ఎంత ప్రీతికరమైనవంటే ఇప్పుడు bangaru vakili అంటారు కదా జయ విజయుల దగ్గర, ఆ bangaru vakili ద్వారం మీద, ఆ తలుపుల మీద ఈ 24 విగ్రహ ఇంత చెక్కు ఉంటాయమ్మా.
అవునండి, అవును.
ఈ 24 రూపులు, ఈ నామాలు
Kesava naamaalu, నామాలకు సంబంధించిన రూపాలు.
రూపాలు ఏంటంటే 24 రూపాల్లో ఆయన 4 చేతుల్లో ధరించే ఆయుధాలు 4 మారుతూ ఉంటాయి, కాంబినేషన్ రకరకాలుగా, ఒక్కొక్క రూపానికి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట.
ఓహోహో
ఇవన్నీ కూడా 24 ఉంటాయి దాంట్లో అట్లా అంత. సో దానికి అది తర్వాత ఇప్పుడు ఎన్నో వేద పాఠశాలలో చదువుతున్నారు, ఎందరో పీఠాధిపతులు చదువుతున్నారు. అండ్ ఎంతో మందికి అనారోగ్యానికి దాంట్లో ఒక 3 నామాలు చదివినా అంటే ఒక్కొక్క పేజీనే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అతి తేలిక భాష, అసలు ఒక 8వ తరగతి చదివిన పిల్లలు చదివేయచ్చు, ఏ నియమన్స్లో అక్కర్లేదు. ఇలా కొంచెం చదివితే కోమాలోంచి లేచి నడిచొచ్చిన వాళ్ళు ఉన్నారు తల్లి. ఆడియోలు పెడుతుంటారు నాకు అనమాట. ఆయన దగ్గర మేము పెట్టి ఆడియో వినిపించామండి, మేము చదివామండి, కోమా ఇలా చెప్తారు. ఆయన అనుగ్రహం కాకపోతే ఏమిటి. ఇలా వెళుతూ వెళుతూ రకరకాల విశేషాలు. మన 27 నక్షత్రాలతో ఒక పుస్తకం రాస్తాను, భజే శ్రీనివాసం అని, పద్మావతి పరిణయం అని, వాళ్ళిద్దరి వివాహం అంతా రాశాను తల్లి. ఆ పుస్తకం చదువుతుంటే మనం ఆ వివాహంలో కూర్చున్నట్టే ఉంటుంది మనకి. అందరి దేవతలు అలా తిరుగుతున్నట్టు కనపడుతున్నట్టు మనకు ఉంటారు. నేనేంటంటే ఆ వివాహంలో అలా చాలా విశేషం ఏంటంటే ప్రతి దానికి ఎన్నో లీలలు చూస్తుండేవాడిని నేను. ఆ పుస్తకం నేను రాస్తున్న రోజుల్లో నాకు ఏమిటి విశేషం అని కూడా తెలియదు. నేను ఊరికినే అంతా అయిపోయింది పద్మావతి పరిణయం రాయటం బుక్ రాసిన తర్వాత ఊరినే చూద్దామని ఆ రోజు నేను జస్ట్ ఇలా ఏదో క్యాలెండర్ ఇలా తీసి చూశాను. చూస్తే ఆ రోజే నారాయణగిరిలో వైశాఖ మాసంలో ప్రతి సంవత్సరం పద్మావతి పరిణయం అని జరుగుతుంది అక్కడ.
ఓహో,
కరెక్ట్గా ఆ రోజు మూడో రోజు పద్మావతి పరిణయం జరుగుతుంది అక్కడ నారాయణగిరిలో.
అలా అనుకోకుండా అలా అయింది అది.
శ్రీనివాస ప్రతి సంవత్సరం చేస్తారు వాళ్ళు. మనకి తెలియకుండా ఈ పుస్తకం పద్మావతి పరిణయం పుస్తకం ఆ రోజుతోనే అక్కడ అయింది, నాకు ఇక్కడ అయింది. తర్వాత ప్రింట్ చేసి వెళ్ళొచ్చాం. ఇలాగా రకరకాల శ్రీ చరణామృతం అని ఒక బుక్ రాశాను, ఆయన చరణాలను ఆశిస్తే వైభవం ఏమిటి అని. అయితే ఏంటంటే తల్లి నాకు ఎందుకో అమ్మబుద్ధి కావట్లేదు వీటిని, అందుకని వీలున్నప్పుడల్లా ప్రింట్ చేస్తూనే ఉన్నాం. అండ్ ఎవరో ఒకరు సహాయం చేస్తున్నారు. ఈ లోగోలకు వచ్చిన వాళ్ళు వీళ్ళు వాళ్ళలో అప్పుడు వస్తారు అప్పుడు వస్తారు అప్పుడు వస్తారు. అండ్ ఎవరికి మనస్సుల్లో ఆయన ఇప్పుడు థాటే కదా భగవంతుడు అంటే, బుద్ధి పుట్టించాలి థాటే.
ఆ బుద్ధి పుట్టించాలి వాళ్ళకంతే.
ఇప్పుడు మనకి మంచి ఆలోచనే, మన ఆలోచన అనేది మళ్ళీ ఎలా వస్తుంది? మన పూర్వజన్మ సంస్కారాలు బట్టి వస్తుంది.
అంతేనండి. అవును.
మంచి ఆలోచన, చెడు ఆలోచన, అది యాక్షన్తో చేస్తాం మనం.
అవును.
ఆ కర్మ అనేది అక్కడ మన ఆ ప్రారంభ కర్మను తీర్చుకుంటాం.
అవును.
ఆయన తప్పు మన చేత పాపం ఏదైనా పాపం పాటు పడాలంటే దాని తగ్గట్టుగానే మన బుద్ధి వెళ్తుంది. ఆ బుద్ధి మన కర్మలు బట్టి వస్తుంది మనకి అది.
అవును.
సో ఆయనే నడిపించి చేస్తున్నాడు కాబట్టి ఇలాగా ఎందుకో నాకు సాక్షాత్తు భగవంతుడు అనుగ్రహించిన పుస్తకాలు కదా అని మనం ఉన్నంతకాలం ఇలా ఉంచుదాం వీటిని, తర్వాత నేను ఇంకా ఆలోచించదలుచుకోలేదు, నాకు సంబంధం లేదు తల్లి.
తర్వాత ఇంకా అనవసరం మనకు సంబంధం లేదు అసలు.
ఇప్పుడు నాకు మనకి లోకానికి ఇచ్చాము అంతే, ఇంకా నాకు అనవసరం. ఇప్పుడు వాల్మీకి రామాయణం రాశారు, వ్యాసుడు భారతం రాశాడు, అవన్నీ ఆయన రైట్లు అడిగాడే అడిగాడు, ఏం లేదు కదా అంతే.
అంతే. కాపీ రైట్స్ ఏం లేవు కదా అందరికీను.
అండ్ నా సంతోషం ఏంటంటే వెంకటేశ్వర వ్రతకల్పం ఈ రోజున 12 భాషల్లో ట్రాన్స్లేట్ అవ్వటం, అది కూడా తల్లి మనకి ఏమీ తెలియకుండా మనం ఎవరిని అడగకుండా తమిళ్లో ఎవరెవరో చేయటం, తమిళ్లో యాదృచ్ఛికంగా ఎవరికో మాకు తెలిసిందండి పుస్తకం, తెలుగు తమిళ్ వచ్చిన వాళ్ళు తమిళ్లో చేశారు.
అలా యాదృచ్ఛికంగా జరిగిపోవడం.
అండ్ తర్వాత హిందీలో ట్రాన్స్లేట్ అయింది ఒకళ్ళు, మన దగ్గరలో ఇక్కడ తెలిసిన వాళ్ళు ఒకళ్ళు హిందీలో చేశారు తల్లి. హిందీలో నేనేం చేసేవాడిని, వీటి ప్రింట్ చేయటంతో పాటు ఒక వెబ్సైట్లో పెట్టేసేవాడిని, పెట్టి ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, చక్కగా రాసేవాళ్ళం. నాకు ఈ
మీరు ఎలాగో బుక్కే ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి వెబ్సైట్లో ఏముంది ఇంకా.
వెబ్సైట్ ఏముంది ఇంకా అవి నలుగురికి వెళుతుంది ఉంటాయి అని చెప్పేసి, నలుగురు జీవితాలు బాగుంటే చాలు మనకి అంతే పెట్టేసి. దానివల్ల ఏమైంది, ఆ హిందీది ఎవరో గోవాలో డౌన్లోడ్ చేసుకుని హిందీ చదివి పెద్ద మెడికల్ వాళ్ళ జీవితంలో వాళ్ళు దాన్ని కన్నడలోను మరాఠీలోను ట్రాన్స్లేట్ చేశారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి బెంగాలీ ఒకళ్ళు, ఒరియా ఒకళ్ళు, ఇలా రకరకాలుగా చేయటం. వాళ్ళు నాకు పీడిఎఫ్ పంపించేవాళ్ళు. చేయగానే ఒకసారి ఫోన్ చేసి చెప్పేవాళ్ళు, ఇలా చేస్తున్నామండి అని చెప్పి. పీడిఎఫ్ చేస్తే నేను చేసేవాడిని, ఇక్కడ ప్రింట్ చేయటం, ఇంటర్నెట్లో పెట్టడం, వీలున్న ప్రింట్ చేయటం. సో ఇవి మాత్రం తమిళ్, కన్నడ, మలయాళం అన్నీ ప్రింట్ చేసాం. ప్రింట్ చేయటమే కాకుండా ఎవరు ఎన్ని అడిగినా పంపించటం. ఇది ఇన్నాళ్ళుగా సాగుతూ వచ్చింది. ఇన్ని సంవత్సరం 2005 నుంచి 18 ఏళ్ళు మనకైంది ఇప్పటికి,
ఇంచుమించుగా 20 ఏళ్ళు.
20 ఏళ్ళు ఇంచుమించుగా. సో ప్రతి 6 నెలలకి వెంకటేశ్వర మిగతా పుస్తకాలన్నీ ముందు వెనకాల ప్రింట్ చేస్తూ వెంకటేశ్వర వ్రతకల్పం మాత్రం 10,000 20,000 అలా ప్రింట్ చేస్తూ వెళ్తున్నాం. వీలున్నంత మందికి ఇది వెళ్ళాలి అని. అండ్ ఎందరో ఎందరో ఎన్నెన్నో ఎన్నెన్నో చెప్తారు తల్లి, ఇలా జరిగింది మాకు. సామాన్యుల దగ్గర నుంచి అంటే మనం పేర్లు చెప్పకూడదని కానీ ఈ రోజునున్న పెద్ద పెద్ద వైష్ణవాలయాలు అన్నింటిలో అర్చకులు చదువుతున్నారు. ఏంటంటే కొంతమంది బయట బయట చెప్పడానికి మొహమాట రకరకాల కారణాల వల్ల కానీ ఉంటాయి, బట్ అందరూ చక్కగా చదువుతున్నారు.
అంతేలేండి, అది వాళ్ళకి ఏవో ఉంటాయి అడ్డంకులు.
అండ్ శ్రీరంగంలో కొంతమంది అర్చకులు ఎదుర్కొంటే స్వామి ఎదుర్కొంటే కొంచెం చదువుకుంటున్నారు. మనకి అంతకంటే మనకేం కావాలి?
చాలు కదా మీకు, అంతకంటే ఇంకేం కావాలి. అయితే మీరు ఈ ప్రయత్నం మొదలు పెట్టడానికి ముందర, అంటే మీకు ఈ కళలో కనిపించి ఈ చేయడానికి ముందర, అంతకు ముందర రెండు రకాలుగా లైఫ్ మీకు ఎలా అనిపిస్తుంది? అంతకు ముందర లైఫ్ ఎలా అనిపించింది, ఇప్పుడు లైఫ్ ఎలా అనిపించింది?
అంటే ఇప్పుడు ఒక అద్భుతమైన తృప్తి తల్లి, ప్రీతమైన అంతే కదా. అంతకంటే ఇంతకంటే ఆనందం ఏముంటుంది మనకి ఇంకా. అండ్ మీరు ఇందాక అన్నట్టు ఇది ఇంతకుముందు చాలామంది ఇంటర్వ్యూలో అడిగారు కానీ ఎవరు అడగలేదు, మీరు అడిగారు. నిజంగా భగవంతుడే కనపడిన తర్వాత ఇంక ఏముంటుంది మనకి ఇంకా? ఆయన తేజస్సు ఆయనవే కనపడిన తర్వాత దేని మీద దృష్టి పోతుంది? అందుకని నాకు దేనికి చలించను. ఇప్పుడు రోజు నాకు ఇన్ని సంవత్సరాలుగా రకరకాల సమస్యలతో ఫోన్లు చేస్తుంటారు, చెప్తుంటారు, ఏమండి ఇలా అయిందండి, ఇట్లా జరిగింది, ఏం చేయమంటారు. ఎన్ని విన్నా ఏదన్నా ఈరోజు నాకు ఇప్పుడు ఏంటి 56లో నేను పుట్టాను, రోజుకి 400 ఫోన్లు మోగుతుంటాయి నావి. ఇప్పుడు ఇంత ముందు దాకా కూడా 50 ఫోన్లు వచ్చేవి, మాట్లాడుతున్నాను, ప్యాక్ చేస్తాం. ఇప్పుడు మీరే చూస్తారు ఇంటి నిండా ఎలా ఉన్నాయి పుస్తకాలు.
అవునండి, అవును అవును.
ఇంత శక్తి ఆయన ఇవ్వటం కాకపోతే మనకి ఎక్కడ తెలియదు, భగవంతుడు ఇవ్వటం కాకపోతే 32 పుస్తకాలు నేను రాయటం ఏమిటి, ఇన్ని దేశాల్లో చదవటం ఏంటి. ఫ్రెంచ్ వాళ్ళు, జర్మన్స్, రష్యన్స్ అయితే తల్లి 25 మంది రష్యన్స్ రష్యా లాంగ్వేజ్లో వ్రతకల్పన ట్రాన్స్లేట్ చేసి ఈ ఇంటికి వచ్చారు, ఇక్కడికే వచ్చారు, మన ఇంటికి వచ్చారు వాళ్ళు.
ఓకే.
వచ్చి నేను జనరల్గా నాకు ఈ పుస్తకాలకి మన వాళ్ళందరూ గ్రంథావిష్కరణ పుస్తకం ఇవన్నీ పెడతారు కదా, నేను దేనికి పెట్టలేదు, నాకు అంత ఓపికను లేదు, ఏదో నాకు ఆ ప్రపంచం అంత తెలియదు. అందు నేను రాయటం, ఆయన సమర్పించడం, పేపర్ వాళ్ళకి ఇస్తే మన వాళ్ళందరూ పాపం వెంటనే పేపర్లు చక్కగా వేసేవాళ్ళు, ప్రముఖంగా వేసేవాళ్ళు. ఇలా కార్టూన్ ఈ గ్రంథ సమీక్షలు ఉంటాయి కదా, వాటిలో వేసేవాళ్ళు అనమాట. ఇలా పుస్తకంలో అంటే కొత్తగా రాశారు, ఉచితంగా ఇస్తారు, మీ అడ్రస్ పంపించండి చాలు, ఇంకేం అక్కర్లేదని అంతే ఎవరిని అలా పంపిస్తుండేవాళ్ళం, వెళ్ళిపోతుండేవారు అనమాట. ఇది ఇన్ని రష్యన్స్ అయితే ఇక్కడికే వచ్చారనమాట. ఇన్ని భాషలు ఇన్ని పెడుతుంటే ఇంకా ఇంతకు మంచిది ఏముంది? ఇది ఇలా సాగుతుండగా ఏమైంది, నేను ఇంతకుముందు చాలామంది మీకు ఏదో మామూలు సహజమే కదా, మీకు సన్మానం చేయాలందండి, అదండి ఇదండి అంటుంటారు కదా. ఇంతకుముందు చాలామంది అడుగుతుంటే నేను వద్దు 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 అని వెళ్ళాను. రవీంద్ర భారతికి నేను ఒకే ఒక్క రోజు వెళ్ళాను ఇన్ని సంవత్సరాల్లో. ఎవరు మాకు బాగా తెలిసిన వాళ్ళు ఏదో ఫంక్షన్ ఏదో ఒకసారి వెళ్ళాను అనమాట. ఆ తర్వాత నేను ఎప్పుడు చూడలేదు. అలాగే చక్రపల్లి త్యాగరాజు కాన్సెప్ట్ కూడా ఎవరో మనం తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు వెళ్తే ఒక్కసారి ఏదో వెళ్ళాను ఆ మధ్య నేను.
ఎందుకు చెప్తున్నానంటే ఇలా ఉంటుండగా ఇవి ఇప్పుడు ఈ పుస్తకాలు ఎంతోమందికి వెళ్ళి ఇప్పుడు కొంతమంది పీఠాధిపతులు కొంతమంది చెప్తున్నారు తల్లి, ఆ పుస్తకం ఈరోజు కోట్ల మంది చదవటంతో అండ్ స్వామివారే కొంతమందికి ఇచ్చిన వాళ్ళు ఉన్నారమ్మా.
ఓహో,
ఎంతోమంది మేము వింటుంటాము, ఏమిటి ఆయన కలలో కనపడి, ఆయన నువ్వు రేపు పొద్దున రేపు నువ్వు ఒక పెళ్ళికి పెడతావు, ఆ పెళ్లిలో నీకు ఒక కుర్చీలో వెంకటేశ్వర కల్పం దొరుకుతుంది, అది తెచ్చుకో, నువ్వు కష్టాల నుంచి బయటపడతావు అని చెప్పారమ్మా ఒక ఆయనకి. ఆయన నిజంగా అలా వెళ్ళి పెళ్ళికి వెళ్ళాడు. తర్వాత రోజు ఆయన కనపడలేదు. ఏమి కనపడిపోతే ఇంకొచ్చేస్తున్నాడు నిరాశపడుతూ. ఎవరో వాళ్ళ ఫ్యామిలీతో వెళ్తారు కదా, ఒక ఫ్రెండ్స్తో ఎవరితో పెళ్ళికి వెళ్ళి వచ్చేస్తుంటే గబుక్కుని ఏమైంది, ఆ పక్కన స్నేహితుడు ఎవరో ఫ్యామిలీ వాళ్ళు ఒక్కసారి నేను జస్ట్ ఏదో వాష్రూమ్కి వెళ్ళొస్తాను ఒక నిమిషం ఆగండి అనేటప్పటికి ఈయన బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చాడు. హాల్లో రావాలి కదా, దీంట్లోకి వెళ్ళగంటే అలా వచ్చి మీ వాష్రూమ్కి వెళ్ళారు కదా, గబుక్కుని అలా కుర్చీలో కూర్చున్నాడు. పక్క కుర్చీలో వ్రతకల్పం పుస్తకాలు పెట్టిందమ్మా.
<laughs> యాదృచ్ఛికం జరిగిందా?
అలా ఎంత యాదృచ్ఛికంగా. అండ్ అది చదువుకుని రెండో రోజు తల్లి, అది చదువుకుని రెండో రోజు వాళ్ళ అమ్మాయి పెళ్లి సెటిల్ అయింది. నాకు ఆయన ఫోన్ చేసి అన్నాడు, చూడండి స్వామి ఎలా ఇచ్చాడో, పెళ్లిలో మేము పంచుకుంటాం అని అంటే 200 పంపించాను నేను. అలా చాలామంది చెప్తున్నారు, వాళ్ళందరికీ 200 300 ఎన్ని అంటే అన్ని ఇస్తున్నాం. అసలు కొంతమందికి అయితే ఎన్నెన్నో అనమాట. ఒకసారి కళ్ళలో కొంతమంది కనపడి, నాయన నీకు వెంకటేశ్వర కల్పం మీ ఇంట్లోనే ఫలానా అరలో ఉంది, చూడలేదా ఇప్పటిదాకా అని చెప్పాడు ఆయన. ఇవన్నీ సత్యం, మన ఇంటికి వచ్చిన వాళ్ళు అనమాట ఇవన్నీ చెప్పేవి.
అదేలేండి, వాళ్ళు చెప్పినవి, లేకపోతే మీకు తెలియదు కదా.
అండ్ ఇప్పుడు మనం వింటున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఈ కిందటి సంవత్సరం ఏమైందంటే, ఒక ఛానల్ వాళ్ళు మన వాళ్ళు ఎవరో చాలా గట్టిగా పట్టుకుని అడిగారు నన్ను, మీరు ఎలానో ప్రోగ్రామ్ చేయాలండి, ఎంతో వింటున్నాం బయట, ఇంత జరుగుతున్నాయి, ఇంత ఇది కొంచెం చెప్తే బాగుంటుంది నాలుగు విషయాలంటే, నేను ముందు నువ్వు అన్నాను. ఎందుకో తర్వాత అనిపించి సరే అయిన తర్వాత అన్నాను, నెక్స్ట్ డే ఇచ్చాను తల్లి. ఇక్కడితో ఇప్పుడు ఇలా మన వాళ్ళతో 10 మందికి చేసినట్టున్నాను. ఇప్పుడు ఇంక విపరీతంగా వెళ్ళిపోయి ఇవ్వటం. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి తల్లి ప్రతి నెల మేము 10,000 ప్రింట్ చేస్తున్నాను నేను.
ప్రతి నెల అంటే ఏడాదికి 1,00,000 పుస్తకాలు వేస్తున్నారు.
ప్రతి నెల 10,000, ప్రతి నెల 10,000 10,000 10,000 నెల, అందుకనే ప్రతి నెల వెళ్ళిపోతున్నాయి. అండ్ మా ఊళ్ళో పంచుకుంటాం అండి, మా గుళ్ళో పంచుకుంటాం, మా అమ్మాయి పెళ్లి సెటిల్ అయింది, లేకపోతే నిన్న నాకు ఎవరో చేశారు, ఏంటిట ఆయన ఏదో అనుకున్నాడు, నేను తర్వాత చెప్తానండి, 5 వారాలు మేము 7 వారాలు అనుకున్నాము అని, మాకు 365 కాపీలు నాకు కావాలి అన్నాడు. ఓ చక్కగా తీసుకెళ్ళండి ఆయన అంటున్నాను.
ఇప్పుడు నేను ఇక్కడెక్కడో ఉండటం ఏంటి, మన డాలర్స్లో సిలికాన్ ఆంధ్ర వాళ్ళు అన్నమయ్య మహాగణార్చన చేశారు, మన ఆనంద్ గారు వీళ్ళు కోచిపట్ల ఆనంద్ గారు చేశారు కదా.
చేశారు. అవునండి, కూచిభట్ల ఆనంద్.
అంత ముందాక నేను ఆయనతో మాట్లాడింది కూడా లేదు. మా అమ్మాయి డాలస్లో ఉంటుంది, అమ్మాయి వెళ్ళి ఆయనతో ఏదో ఇలా మాటలో నాన్నగారు పుస్తకం రాశారంటే, అయ్యో నాన్నగారు నాకేం తెలియదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నా మాట్లాడలేదు, మనం పంచుదాం అనేటప్పటికి మేము ఇక్కడి నుంచి 4,000 బుక్స్ పంపించాం డాలస్లో. ఆ రోజు మహాగణార్చనలో వీళ్ళు 2,500 పుస్తకాలు పంచారు తల్లి అక్కడ.
అయితే ఇప్పుడు మీరు మీకు
ఎక్కడ అసలు నిజంగా ఆయన చేయించుకోవడం కాబట్టి మన వల్ల అవుతుంది ఇదంతా.
మన వల్ల ఏది అవ్వదులేండి, అలా అనుకుంటే కూడా అది అహంకారం అవుతుంది,
అస్సలు నేను ఎప్పుడు రోజు తల్లి, నేను ఎప్పుడూ నమ్మేది అందరికీ నా Interviews లో చెప్పేది అంటే, మీరు ధర్మంగా ఉండండి. ఇది మనం తెల్లాలేస్తే వింటూనే ఉంటాం. చాంటి కోటేశ్వరరావు గారు ఇదే చెప్తారు, ఇంకోళ్ళు ఇదే చెప్తారు, షణ్ముఖ గారు, మహానుభావులు అందరూ మీరు ధర్మంగా ఉండండి అయినా, ధర్మంగా ఉండండి అయినా, ఇదే కదా. కానీ మనకేమవుతుందంటే ఈ కలిపురుషుడి ప్రభావం మాయ మన నిలబడేస్తుంది. ఆ ఆవరణలోంచి బయటికి రాగానే మర్చిపోతాం.
మర్చిపోతామండి సహజం, నిజం అంతే.
ఆ ఆవరణలో ఉన్నంతసేపే ఆయన మాయ, మనది కాదు. సో మన ప్రారంభ కర్మలన్నిటితో పాటు ఈ కలి మాయ ఏంటంటే, కలిలో ఆ మాయ ఎలా పడుతుందంటే ఎంత మహానుభావంలోనే ఈ మాయ కప్పేస్తుంది, ఎక్కడొక్కడ వాడు స్లిప్ ఎలా చేస్తుంది కామన్ ఈ మాయలు.
అవును
అందుకని ఎంతో ప్రయత్నిస్తే కానీ మనం ఈ ధర్మ మార్గంలో వెళ్ళలేము ఉండటం. దాంట్లో ఉంటే ఉండే అద్భుతం ఎంతన్నా మనం అది అనుభవించగలుగుతాం అన్నమాట. ధర్మంగా ఉంటే అనేది ఎంత అనేది మనల్ని కాపాడటం, మన చుట్టూ అందరినీ ఆ ధర్మం కాపాడుతూనే ఉంటుంది ఎప్పటికీ. సమాజానికి ఇప్పటికీ ఉన్న ధర్మాత్మ ఉండబట్టే ఈ మాత్రం ఉంది.
ఉన్నారండి, అలా ఉండగలిగాం. అది ఇంకా విపత్తులు రాకుండా ఈ మాత్రం ఉండగలిగాం.
ఈ మాత్రం ప్రపంచం ఇట్లా ఉంటుందంటే విపత్తులు లేకుండా పూర్తిగా కాకుండా ఉన్నామంటే ఇంకా మహాత్ములు ఏంటంటే తల్లి, పాతకాలంలో కొంతమంది బయట కనపడేవాళ్ళు, కొంతమంది కనపడలేరు. అండ్ ఎవరికి అందరూ ఏమి చెప్పుకోరు కదా బయటికి ఎవరు ఏమిటన్నది. అండ్ కొంతమందికి ఏంటంటే అది గ్రహించాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళు చేసుకునేది వాళ్ళ ధర్మంగా వాళ్ళు వెళ్ళిపోతుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అండ్ నిత్య జీవితాల్లో మామూలు ఉద్యోగాలు చేసుకుంటూ ఎంతో ధర్మంగా బతికే వాళ్ళు ఉన్నారు. మనం తెలుసుకుని మన బంధువుల్లో మనకు తెలిసిన వాళ్ళ చుట్టూ
ఉన్నారు, ఇంకా పూర్తిగా అయిపోలేదులేండి, పూర్తిగా అధర్మం లేదు ఇంకా.
అది ఉంది కాబట్టి ఈ మాత్రం ప్రపంచం ఇంకా నిలబడింది.